హాయ్ అండి, welcome back to my channel. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి ఫ్రాక్ మోడల్ డిజైన్ కటింగ్ చూపిస్తున్నాను, చూద్దాం రండి. ఏం లేదండి, మెలో మనం ఈరోజు ఈ లెంత్ ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఏం ఇది లూజ్తో సహా పద్నాలుగున్నర ఉందండి, కొంచెం ఎక్కువ కట్ చేసినాను. నడుము వచ్చేసి పదిన్నర పెట్టాను. కాటన్ పీసెస్, కాటన్ పీస్ అండి ఇది. డ్రెస్కి కాటన్ దగ్గర తెచ్చేది, పాలిస్టర్ అండి, సారీ. ఇది నెక్ వచ్చేసి ఇటు సైడు రెండు పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి భుజం మూడు, సంక ఐదు. ఇది ఎప్పుడైనా ఇక్కడ ఎంత వస్తుంది ఇక్కడ అంతే వస్తుందండి. బ్యాక్ నెక్ కాదండి, ఫ్రంట్ నెక్ ఇది. బ్యాక్ నెక్ తర్వాత చూపిస్తా. వాళ్ళది ఎంత ఉందో చూసుకొని మనం నెక్ పొడవు పెట్టుకోవాలా. వచ్చేసి ఐదు. అక్కడక్కడ మీరు ఇది జరగకుండా పిన్నులు పెట్టేసేయండి. నేను కూడా పెడుతున్నా. పిన్నులు పెట్టడం వల్ల జరగదు క్లాత్, లేకుంటే కటింగ్లో పీసు అక్కడికి ఇక్కడికి జరిగిందంటే కటింగ్ పొరపాట్లు అవుతుంది. మరి కాటన్ అయితే అవసరం లేదు, పాలిస్టర్ కాబట్టి పెట్టుకోవాలి ఖచ్చితంగా. వైట్నర్ లేదు, వైట్ పెన్సిల్ ఉండింటే బాగుంటుంది, మీకు చూపించడానికి బాగుంటుండే. ఇలా రౌండర్ తీసుకొని నెక్ మీకు రౌండ్ చేసుకోండి. రౌండర్ లేకుంటే చిన్న నిదానంగా కొత్తగా నేర్చుకున్న వాళ్ళు మన పిల్లలు పెన్ ఇట్లా స్కెచెస్ ఉంటాయి కదా, దానితో ఇట్లా రౌండ్ గీసుకొని మీకు కానరావాలని ఇది చాక్ పీస్తో మళ్ళీ ఇట్లా అంటున్నానండి. ఇలా ఇంకేం లేదండి, ఇంకా కట్ చేసుకొని ఇక్కడ డాట్కి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనం అందరూ చూపిస్తుంటారు కదా, అలా కాకుండా ఇలా సెంటర్ పాయింట్ ఇలా పట్టుకొని మనం ఇక్కడికి ఒక డాట్ పెట్టుకోవాలి. ఇలా ఇలా డాట్ పెట్టుకున్నాక చాక్పీస్తో మార్క్ చేసుకున్నాం కదా, చేసుకున్నాక ఇక్కడ వచ్చేసి నేను కుట్టేటప్పుడు చూపిస్తానండి. కటింగ్ చేయకుండా ప్రిన్సెస్ కట్, ప్రిన్సెస్ కట్లోనే నేను ఇలా కటింగ్ లే కటింగ్ అవసరం లేకుండా కట్ చేస్తా, కుడతానండి. కుట్టేటప్పుడు చూపిస్తాను. సంక వచ్చేసి ఎప్పటికైనా చిన్న సైజు కదా, కొంచెం పావించు ఆ మార్కును కలుపుతూ ఇలా రౌండ్ చేసుకోండి. కానొస్తుందో లేదో చాక్పీస్తో అంటాను, చూడేసేయండి. ఇలా ఈ కటింగే అవసరం లేదండి, నేను మళ్ళీ చూపిస్తా స్టిచ్చింగ్ అప్పుడు. నిదానంగా కట్ చేసుకోండి, క్లాత్ జరుగుతుందన్నమాట. అంతే, చిన్నగా స్లోగా కట్ చేసుకోండి, వచ్చేస్తుంది. డ్రెస్ కటింగ్ అంటే కటింగే అండి, కటింగే బాగా వచ్చిందంటే మనకు డ్రెస్ బాగా వస్తుందని లెక్క. కటింగ్ కానీ అంత ఉండేది, స్టిచ్చింగ్ పెద్ద పట్టదు. ఇలా పెట్టుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి ఇక్కడ డాట్ పెట్టుకోండి, ఒక కట్టించుకోండి. ఇలా కుట్టేటప్పుడు మనకి తొందరగా కుట్టచ్చు. ఇలా పెట్టేసుకున్నాం కదా, బ్యాక్ సైడ్ కటింగ్ చూస్తాం.
ఇలా అంతా సర్దుకోండి. అక్కడక్కడ ఇలాంటి పిన్నులు పెట్టుకోవడం వల్ల జరగదు క్లాత్, లేదంటే అంత పాలిస్టర్ కాబట్టి మనకి అంత క్లాత్ జరుగుతుంది కటింగ్లో. ఇది అంతే. ఏమంటే నెక్ వేరు కాబట్టి రౌండ్ నెక్ బోట్ నెక్ తీసి వెనక వాళ్ళు రౌండ్ నెక్ అడిగారు, అందువల్ల. సారీ అండి, కెమెరా ఆన్లో ఉందనుకొని మార్క్ చేసేసాను. ఏం లేదండి, అదే సంక క్లాత్ పెట్టి రౌండ్ అప్ చేశాను. ఇది వచ్చేసి రెండున్నర పెట్టాను. ఇప్పుడు పొడవు అంతా నెక్ పొడవు ఎంత ఉందో చూసుకొని ఎయిట్ పెడుతున్నానండి, ఎనిమిది. ఇక్కడ రౌండ్ నెక్ వస్తుంది. అలా రెండున్నర పెట్టుకోండి, కొంచెం రౌండ్ ఎక్కువ రావాలన్నమాట. పోయే కొద్దీ ఇలా కొంచెం క్రాస్గా పోవాలన్నమాట. మీరు వచ్చేసి ఇలా రౌండర్ పెట్టి ఇలా గీసుకోండి. ఇక్కడ ఆమ్ రౌండ్ స్కేల్ ఉందనుకోండి, తెచ్చుకోండి. ఎంత పది రూపాయలు ఎంతనో అండి, మా అబ్బాయి తెచ్చాడు, మళ్ళీ సారీ మర్చిపోయా. ఇలా గీసాం కదా, దీన్ని వచ్చేసి కొంచెం రౌండ్గా రావాల. ఇక్కడ కొంచెం పావించు ఇందులో కలుపుకోండి నేను చెప్పినట్టు. ఇలా పావించిలేండి, ఎక్కువ వద్దు. ఇలా ఇలా వచ్చారంటే రౌండ్ బాగా వస్తుంది.
పిన్ను పెట్టాలన్నా కదా, ఇది జారే గుడ్డ కాబట్టి మనకి చాలా ఇబ్బంది. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పిన్ను పెట్టుకోండి. మనకి క్లాత్ అనేది కానొస్తుంది అంటే మార్కు పెన్సిల్తో చేయనా. మీకోసం మళ్ళీ డబల్ ఇలా కానొస్తుంది కదండి. ఇలా పిన్ను పెట్టుకోవడం వల్ల మనం ఇలా రౌండ్ చేస్తున్నా కూడా చాక్పీస్తో జరగడం లే, లేదంటే ఇంత క్లాత్ అంతా జరిగి ఇలా ఇలా అండి మార్క్ చేసుకొని కటింగ్ చేసుకోండి. స్లోగా రౌండ్ తిప్పండి ఈడ, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం స్లోగా నిదానంగా ఇట్లా మార్క్ చేసుకొని నిదానంగా తిప్పుకోవాలి. సర్దుతూ క్లాత్ని మనకి చేవాటం ఎలా ఉంటే అలా తిప్పుకోవాలి క్లాత్ని. కొత్తగా చూసేవారు ఏంటో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది చేయాలా చూస్తున్నారు అని. మీరు చూసి లైక్ చేయడం వల్ల నాకు కూడా బూస్ట్ లాగా అండి కొంచెం. ఇలా మరి ఇట్లా ఈడ సంక తీయలేదండి, సారీ. నేను ఎప్పుడు ఇలాగే డైరెక్ట్ కట్ చేస్తానండి. పేపర్ మీద కట్ చేసుకొని జాయింట్ చేసి మనకి ఎక్కువ ప్రాసెస్ అంటే అది కూడా ఈజీయే చెప్తున్నా మీకు, అంతేనండి. చూడండి నెక్ ఇలా ఇలా వచ్చింది కదా, చూడండి ఇలా రావాల. ఇక్కడ బటన్స్ వస్తాయి, బోట్లీ బటన్స్ వస్తాయండి. చూపిస్తా, స్టిచ్చింగ్లో కూడా చూపిస్తాను. బోట్లీ బటన్స్ చిన్న మిషన్ కొందరికి ఎక్కదు, అది కూడా చూపిస్తానండి మన వీడియోలో, మన ఛానల్లో పెడతాను, చూస్తుండండి, చూస్తూ ఉండండి. ఇక్కడ క్రాస్ కటింగ్, ఇక్కడ కటింగ్ కొంచెం తీయాలో చూపిస్తాను.
చూడండి, ఇలా పెట్టేసుకొని రెండు ఒకటేలా పెట్టుకొని ఇలా కట్ పెట్టుకోవాలి. మనం ఫస్ట్ కట్ కట్టించాము, మళ్ళీ కట్ లోపల దానికి కూడా కట్ పెట్టుకోవాలి. అందుకే పిన్స్ పెట్టుకోవాలా అనేది జరుగు జరిగి వస్తుంది చూడు. ఇక్కడ వచ్చేసరికి ఒక మీకు ఇలా చూపిస్తున్నా, ఈ పావించు మనం పైకి పెట్టుకోవాలి ఇలా ఇలా. ఎందుకంటే ఈడ సంక గుంజినట్టు రాదు, కొంచెం డ్రెస్సు పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. కానొస్తుందో లేదో ఒకటి మళ్ళీ మీకు కానరావనీకే మళ్ళీ చాపిస్తే అట్లా అంటాను. ఇలా రెండు పీసులు పెట్టాను ఒకటే సైడ్ చిన్నగా, అంతే. ఇలా చూడండి, నచ్చితే లైక్ చేయండి. కటింగ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను.